హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు మా ఊరు ఫంక్షన్కి అయితే వచ్చాను. సేమ్ రెడీ అవటంగా చాలా బాగా రెడీ అయ్యాను, మీకు చూపిస్తాను చూడండి. ఇట్లా సింపుల్గా అయితే రెడీ అయ్యాను. మా బాబాయ్ కూతురు ఫంక్షన్కి అయితే వచ్చాము. అండ్ ఆ ఫంక్షన్ ఒక చిన్న పల్లెటూరులో ఎలా చేసుకుంటారని ఫుల్ వీడియో మొత్తం పెడుతున్నాను చూడండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఉదయం నుండి సాయంత్రం దాకా ఆ ఫంక్షన్లో ఎలా ఏం చేస్తారు అవన్నీ ఒక పల్లెటూరులో చేసుకుంటారు కదా, అట్లా మాకు నచ్చినట్టు మేము కూడా మా ఊర్లో అలా చేసుకుంటారు. ఏ ఫంక్షన్ వచ్చినా ఇట్లానే.
ఉదయాన్నే అయితే టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నారు. టిఫిన్ ఈ కుమ్మరోళ్ళు అయితే ఏ ఫంక్షన్కైనా మా ఊర్లో వీళ్ళనే పిలుచుకుంటారు, బాగా టేస్ట్గా చేస్తారని. అండ్ ఇంకా టేజీ అలా రెడీ చేస్తున్నారు. ఇంకా సరదా కాసేపు అట్లా ఎంజాయ్ చేసి టిఫిన్ తిన్నాము. ఉప్మా తయారు చేశారు. అందరం టిఫిన్ తింటూ కాసేపు సరదాగా ఉన్నాం. ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా తయారు చేస్తున్నారు. మధ్యాహ్నం lunch chicken and biryani and gongura అవైతే కట్టెల పొయ్యి మీద అయితే చాలా బాగా టేస్ట్ వస్తాయి. మా ఊర్లో అయితే ఇంకింతే ఇట్లా చేస్తారు బాగా మంచిగా. ఇంకా అందరం రెడీ అయిపోయి మంచి మంచిగా ఫొటోస్ దిగుతూ నేను నా స్టిల్ దిగుతూ అమ్మాయిని కూడా రెడీ చేసాము. చూడు అమ్మాయి కూడా రెడీ అయిపోయింది. అండ్ అట్లా ఉండు ఇట్లా ఉండు అని అనుకుంటూ సరదాగా నవ్వుకుంటూ ఉన్నాము. ఆ తర్వాత ఇంకా చుట్టాలతో మీదే ఊరు మాదే ఊరు మీరెవరు మేమెవరు అనుకుంటూ సరదాగా అట్లా చాలా బాగా ఎంజాయ్ చేసాము. మనకి చుట్టాలనేది పెద్దగా తెలీదు, కానీ ఇట్లా పెళ్ళిళ్ళప్పుడు ఫంక్షన్లప్పుడు పోతేనే కదా తెలిసేది. అండ్ చదువుకున్న వయసులో చదువుకుంటూ చదువు అయిపోయాక మ్యారేజ్ అవుద్ది, ఇంకెవరు తెలుసు. నేనైతే వన్ ఇయర్ అయింది రాక. ఇంకా అట్లా వస్తూ ఇంకా లంచ్కి గోంగూర పచ్చడి అండ్ అన్నీ తయారు కూడా చేసేసారు. వీళ్ళైతే చాలా బాగా టేస్ట్గా చేస్తారంట, వంటలు కూడా చాలా బాగా చేశారు. ఇంకా టేజీ డెకరేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది చూడండి, చాలా బాగుంది టేజీ డెకరేషన్. అట్లా హెవీగా లేదు, అట్లా ఓల్డ్గా లేదు, సింపుల్గా చాలా బాగుంది. అండ్ టేజీ డెకరేషన్ వాళ్ళు కూడా మా ఊర్లో ఒకరే ఒకరు ఉంటారు, వాళ్ళనే పిలుచుకుంటారు ఏ ఫంక్షన్కైనా. ఇంకా అట్లా ఫ్రెండ్స్తో సరదాగా మా అక్కాయి వాళ్ళు అండ్ ఫ్రెండ్ ఫ్రెండ్స్ అట్లా సరదాగా చాలా బాగా ఎంజాయ్ చేసాము. మళ్ళీ ఎప్పుడుకో కలిసేదని ఇంకా అట్లా ఎంజాయ్ చేసుకుంటూ అందరూ ఆ ఊరు ఈ ఊరు అనుకుంటూ అబ్బా ఇట్లా ఇట్లా ఉంటేనే కదా ఫంక్షన్లప్పుడు పెళ్ళిళ్ళప్పుడు చాలా బాగుండేది. ఇంకా అమ్మాయిని టేజీ మీదకైతే తీసుకొని వెళ్తున్నారు. తొమ్మిది మంది ముత్తైదులతో కా పూలు, పండ్లు, స్వీటు, వాటు అవన్నీ తీసుకొని వెళ్ళి ఇంకా అట్లా ఒక ఫైవ్ నెంబర్స్ అక్షింతలు అలా వేసి అమ్మాయిని అయితే కూర్చోబెట్టారు. ఇంకా మనకి అమ్మాయిని కూర్చోబెట్టిన తర్వాత అక్షింతలు కూడా వేసి పెద్దవాళ్ళ చేతుల మీదుగా వేసేసి కొన్ని మంచి మంచి టిల్స్ అలా దిగింది అమ్మాయి కూడా. ఫోటోగ్రాఫర్ అయినా చాలా బాగా ఓపికతో చాలా బాగా తీశాడు ఫొటోసు. అండ్ ఒకటింటి నుండి ఫోర్ దాకా ఫంక్షను నా చాలా ఓపికతో తీశాడు. అండ్ అమ్మాయి అమ్మాయి అయినా చాలా బాగా రెడీ చేశారు. సింపుల్గా, అంత హెవీగా లేదు, అంతలా ఓల్డ్గా లేదు, డిఫరెంట్, చాలా బాగుంది. అండ్ అండ్ చూడండి, ఈ ఫోటో దిగాలంటే స్మైల్ ముఖ్యం. చూడండి, అమ్మాయి కూడా స్మైల్ చాలా బాగా ఇస్తుంది. ఇంకా ఇంకా ఏది మొదలు పెట్టాలనుకున్నా ఆ మేనమామ చేతుల మీదనే బట్టలు పెట్టేసి పెడతారు ఆడపిల్లకైతే. మా ఊరు సైడ్ అయితే ముఖ్యంగా మేనమామ ఉంటే మేనమామ చేతుల మీదనే బట్టలు పెట్టేసి మొదలు పెడతారు. ఏదైనా ఎవరైనా వచ్చి ఫొటోస్ అలా దిగాలన్నా ఇంకా బట్టలు పెట్టేసి మేనమామ మేనత్త వాళ్ళు తెచ్చి ఇవ్వటం అట్లా చేశారు. మొత్తం ఫో ఫ్యామిలీ మొత్తం ఫోటో అయితే దిగారు. తర్వాత ఇంకా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు వచ్చి వాళ్ళ అమ్మాయికి ఏమైనా తెచ్చి ఇచ్చేసి ఇంకా అట్లా మొత్తం ఫ్యామిలీ మొత్తం ఫొటోస్ దిగేశారు. అండ్ ఇంకా అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న అండ్ వాళ్ళ అన్నయ్యలు ఇద్దరు అండ్ మొత్తం అయితే గ్రూప్ ఫోటో గ్రూప్ ఫోటో అట్లా మొత్తం దిగేసి అక్షింతలు అయితే వేస్తున్నారు. ఇంకా అక్షింతలు వేసేసి ఇంక మొత్తం గ్రూప్ ఫోటో అట్లా దిగేసి దిగేసి ఇంకా ఫంక్షన్ అయితే హడావిడిగా లేకుండా నిదానంగా చాలా బాగా జరుగుతుంది జరుగుతుంది. అండ్ ఎటు నిలబడితే బాగుంటుంది, ఎటు ఉంటే బాగుంటుంది అనుకుంటూ అట్లా చా నవ్వుకుంటూ ఎంత బాగుందో ఫంక్షన్ అయితే. మీరు కూడా ఇట్లా ఏదైనా ఫంక్షన్ ఉంటే మిస్ అవ్వద్దు, కంపల్సరీగా ఏదైనా ఇంట్లో ఫంక్షన్ ఉంటే వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇంకా అందరూ గ్రూప్ ఫోటో దిగేసి ఇంకా ఆల్మోస్ట్ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయి ఇంకా వాళ్ళ అన్నయ్య వాళ్ళు, వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ పెద్దనాయన సొం అక్షింతలు వేస్తూ ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఇద్దరు తోడు కోడళ్ళు అంటే అన్నదమ్ముళ్ళు అట్లా అందరూ గ్రూప్ ఫోటో దిగేసి ఆశీర్వదించి ఇంకేమొచ్చి వాళ్ళ పిన్ని వాళ్ళ తమ్ముళ్ళు, ఏమొచ్చి వాళ్ళ చుట్టాల వాళ్ళు అండ్ ఇంకా ఫ్యామిలీ మొత్తం గ్రూప్ ఫోటో దిగేసి అండ్ నేను కూడా గిఫ్ట్ ఏదో తెచ్చాను, గిఫ్ట్ ఇచ్చేసి ఒక చిన్న ఫోటో దిగేసి ఇంక మా చెల్లె కదా కొద్దిగా క్లోజ్గా చాలా బాగుంటాం మేము అక్క చెల్లెలమని ఇంకా ఇట్లా ఒక స్టిల్ దిగేసి దిగేసి వెళ్ళిపోయాము. అన్నం తిన్ ఇంకెట్లా వచ్చిన చుట్టాలు ఏదో గిఫ్ట్ తీసుకొని వచ్చి అండ్ ఇంకా మళ్ళీ వెళ్ళి ఇంకొక ఇంకొక స్టిల్ అలా దిగేసి దిగుతున్నాము. నేను ఎలా ఉన్నానో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మా ఫంక్షన్ అయితే హడావిడిగా లేకుండా చాలా బాగా అయితే జరిగింది. అండ్ మా అక్కయ్య వాళ్ళు అండ్ వీళ్ళు వచ్చి మా అక్కయ్య వాళ్ళు ఇట్లా అందరూ దిగుతూ వరుసగా ఫంక్షన్ అంటే ఫొటోస్ అండ్ అవి ఉంటాయి హడావిడిగా. అందరూ పిల్లలు ఇంకా అందరూ ఇంకా లంచ్ దగ్గరికి వెళ్తే గోంగూర అట్లా బిర్యానీ అండ్ చికెన్ కర్రీ అట్లా పెట్టేస్తూ ఉన్నారు. నేను కూడా పెట్టించుకొని తిన్నాను. ఎండ అయితే చాలా ఎండగా ఉంది. ఇంక అందరూ అట్లా నించొని భోజనం తినేసి ఇంకా భోజనం తింటే ఎటోళ్ళు ఎటు వెళ్ళిపోతానే ఉంటారు. ఇంకా చూడండి అందరం భోజనం తినేసి ఎటోళ్ళు అటు వెళ్ళిపోతూ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. భోజనం కూడా చాలా బాగా టేస్ట్ ఉంది. నేను తిని చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంది.
అట్లా కలుసుకుంటూ తింటూ మా ఫ్రెండ్స్తో చాలా బాగా ఎంజాయ్ చేశాను. నేను ఎల్ ఫంక్షన్లకి వెళ్ళటం తక్కువ, వెళ్ళినప్పుడు ఎంజాయ్ చేస్తాం బాగా. ఇంకా అమ్మాయికి ఇంకా మళ్ళీ శారీ ఒకటి కట్టి అట్లా టిల్స్ టిల్స్ దిగుతూ అమ్మాయి కూడా చాలా బాగా ఎంత ఎంజాయ్ చేసింది. ఎప్పుడుకో అంటే ఆడపిల్ల ఆడపిల్లలో మొదటి ఫంక్షన్ ఇది, అందుకని సింపుల్గా చాలా బాగా చేశారు. ఇస్ మాకు చేయటం మిస్ అయింది, మాకు మీ మిస్ చేసుకున్నాము. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏదైనా చేయాలి అనుకుంటే చేయటమే. అండ్ మిస్ అయ్యాక బాధ చూస్తుంటే ఇట్లా నెగిటివ్ ఫీలింగ్గా అట్లా ఉంటా ఉంటుంది కదా. మీరు కూడా ఇట్లా మిస్ అవ్వకుండా ఏదైనా ఫంక్షన్ ఉంటే చేసేసుకోవటమే మంచిది. ఇట్లా మళ్ళీ బాధపడుతూ నెగిటివ్ ఫీలింగ్గా ఉండకండి. మేమైతే అంటే మా పరిస్థితులు బట్టి అప్పుడు చేశారంతే. ఇంకా అట్లా బట్టలు ఇచ్చుకుంటూ అట్లా ఇంకొక చిన్న స్టిల్స్ దిగేసి ఇంకా ఫంక్షన్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా అమ్మాయికి కూడా అట్లా మళ్ళీ శారీ ఇప్పేసి డ్రెస్సు డ్రెస్ మీద కూడా నాలుగు ఫొటోస్, ఒకే డ్రెస్ అయితే బాగుండదు కదా, ఇంకేదైనా ఒకటి అందువల్ల శారీ డ్రెస్సు ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది.
మీరు కూడా చూశారు కదా నా వీడియో లాస్ట్ వరకు. మీకు కూడా ఈ వీడియో మంచిగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫోటోగ్రాఫరు చాలా ఓపికతో అయితే ఫొటోస్ తీశారు.
ఎందుకంటే మీరు ఇంకా మంచిగా నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తానే ఉంటాను.
వాళ్ళు కూడా చూడండి, ఇది నేను నా ఫోన్లో వీడియోలు అవన్నీ నేను తీయటం అండ్ కొద్ది క్వా.
మంచి మంచి వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.